అధికార పార్టీ వైసీపీ ఇప్పటికే 2 విడతలుగా అభ్యర్థుల జాబితాను ప్రకటించగా మూడో విడత జాబితాను విడుదల చేసేందుకు సిద్ధమవుతోంది. ఈ మేరకు భారీ స్థాయిలో ప్రక్షాళన చేపట్టారు. కీలక నాయకులకు టికెట్లు నిరాకరిస్తూ కొత్త వారికి అవకాశం ఇస్తున్నారు. కొంతమందికి వేరే నియోజకవర్గాల్లో అవకాశం ఇస్తున్నారు. ఈ విధంగా భారీ స్థాయిలో ఈ ప్రక్షాళన కార్యక్రమం చేపట్టగా పెద్దగా అసంతృప్తిగా అయితే ఈ పార్టీ కనిపించడం లేదు. దీనికి కారణం వైసీపీ మళ్లీ అధికారంలోకి వస్తుందనే అంచనాలు ఉండడమే. ఇప్పటికే జగన్ చేయించుకున్న సర్వేలను గెలుపునకు డోకా ఉండదని, ఎమ్మెల్యేల పైన మాత్రమే ప్రజల్లో వ్యతిరేకత ఉందని, అభ్యర్థులను మారిస్తే మళ్లీ వైసీపీకి అధికారం దక్కడం ఖాయమనే సర్వే నివేదికలో జగన్ ధీమాగా ఉన్నారట. అందుకే అంత ధీమాగా ఏపీలో ఎన్నికలు ఎప్పుడు జరిగినా అధికారంలోకి మళ్లీ తామే వస్తామని ధీమా వ్యక్తం చేస్తున్నారు. సీనియర్ నేతలు బొత్స సత్యనారాయణ అంగన్వాడీ కార్యకర్తలను ఉద్దేశించి మాట్లాడుతూ మళ్లీ మేమే గెలుస్తామని, ఈసారి గెలిచాక అంగన్వాడీలకు కోరికలన్నీ తీరుస్తామని హామీ ఇచ్చారు. ఇదే విధంగా ప్రభుత్వ సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డి కూడా గెలిచే పార్టీపైనే ఒత్తిళ్లు ఉంటాయని, వైసీపీ మళ్లీ అధికారంలోకి వచ్చిన తర్వాత అన్ని సమస్యలు పరిష్కరిస్తామని చెబుతున్నారు. అయితే వైసీపీ మళ్లీ అధికారంలోకి వస్తుందనే ధీమా వెనుక కారణాలు చాలానే ఉన్నాయట. వైసీపీ గెలిచిన మొదటి రోజు నుంచి ఎన్నికల సమయంలో ఇచ్చిన అన్ని హామీలు అమలు చేయడంపైనే దృష్టి పెట్టింది. ప్రతి కుటుంబానికి ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలు అందే విధంగా క్షేత్రస్థాయిలో వ్యవస్థను ఏర్పాటు చేసింది. నేరుగా ప్రభుత్వ పథకాలను లబ్ధిదారులకు అందిస్తోంది. ఒకే ఇంట్లో సామాజిక పెన్షన్, అమ్మఒడి, మహిళల ప్రత్యేక పథకాలు, రైతులకు భరోసా, డ్వాక్రా మహిళలకు రుణాలు, ఇలా వైసీపీ పాలనలో ఏదో ఒక రూపంలో జనాలకు నేరుగా సొమ్ములు అందడం వంటివన్నీ ప్రజల్లో సానుకూలతను పెంచాయని, గతంలో ఎప్పుడు ఈ విధంగా సంక్షేమ పథకాలు తమకు అందలేదని ప్రజలు చర్చించుకోవడం వంటివన్నీ సర్వేల ద్వారా జగన్ నివేదికలో వెల్లడైనాయి. జగన్ కు నివేదికలు అందడమే కారణమట. ప్రభుత్వంలో ప్రజలు అసంతృప్తి ఉందనే కేవలం టీడీపీ అనుకూల మీడియా చెప్తున్న ప్రచారం మాత్రమేనని, జనాలు మాత్రం మళ్లీ వైసీపీనే గెలిపించాలనే ధీమాలో ఉన్నారని జగన్ బలంగా నమ్ముతున్నారు. మొన్నటి వరకు ఏపీ ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాల విషయంపై రాజకీయ ప్రత్యర్థులు అనేక విమర్శలు చేశారు. ఏపీ శ్రీలంక అవుతుందని, ఈ స్థాయిలో సంక్షేమ పథకాలు ఇవ్వడం వల్ల ఆర్థిక వ్యవస్థ దెబ్బతింటుందని హడావిడి చేశారు. అయితే ఇప్పుడు వైసీపీని మించి ఉండేలా సంక్షేమ పథకాలు అమలు చేస్తామని చెబుతూ ఉండడం, ప్రస్తుతం అమలవుతున్న పథకాలనే యథావిధంగా కొనసాగిస్తామని టీడీపీ, జనసేన పార్టీలు హామీలు ఇస్తుండడం, ఇవన్నీ తమకు మేలు చేసేవే అనే ధీమాలో వైసీపీ ఉంది.
మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి.